అలా అండ్ అలాగే మీనాక్షి మ్యామ్ అండ్ ఐశ్వర్య మ్యామ్ ఇంకొక ఛాన్స్ ఉంటే మీతో మళ్ళీ వర్క్ చేయాలనిపిస్తుంది అలాగే అలాగే నన్ను ఇంత బాగా ఎంకరేజ్ చేసిన మహేష్ బాబు సార్ నన్ను ఇంత బాగా ఎంకరేజ్ చేశారు నన్ను చాలా బాగా అందుకు అందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ అలా అండ్ నాకు ఒక డైలాగ్ చెప్ సినిమాని సూపర్ హిట్ హిట్ చేస్తారంటే మీరేంటయ్యా మా సినిమాని బాక్స్ ఆఫీస్ వద్దలు కొట్టేశారు సో మచ్ బాక్స్ ఆఫీస్ వద్దలు కొట్టేశారు మరి ఓకే సో స్వీట్ సో స్వీట్ సూపర్ అసలు లవ్లీ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ అయిపోయిందా బుల్లరే జారే లే అప్పుడే పంపించేద్దామా అప్పుడే పంపించేద్దామా అప్పుడే కాదు కాదు ఇంకా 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 చాలా మంది ఉన్నారు ఇప్పుడు నేను కొరికేయాలి అనుకునే వాళ్ళు తెలుసా ఇప్పుడు నేను వదిలితే వాళ్ళందరూ కొరికేస్తారు ఇప్పుడు మా వాళ్ళు ఉండదు ఇది ఎంత షార్ప్ అంటే ఫస్ట్ కొద్దిగా స్లోగా ఎంటర్ అయ్యాడు పాపం ఇదే ఫస్ట్ ఫిల్మ్ కెమెరా ఏంటి లైట్స్ ఏంటి పాపం అంత కొత్త కొత్తగా కానీ ఒక్కసారి అలా ఇగ్నేషన్ ఇచ్చామంటే ఎక్కడ ఉంటుంది రే ఇప్పుడు సేమ్ డైలాగ్ చెప్పు ఫస్ట్ ఏం చెప్తావు మీరు మీరేదో సినిమాని ప్రోగ్రెస్ చేస్తారనుకుంటా మీరేంటయ్యా బ్లాక్ బాస్టర్ చేశారు మీరేంటయ్యా మాస్టర్ బ్లాక్ బాస్టర్ చేశారు బ్లాక్ బ్లాక్ బాస్టర్ చేశారు